నమస్తే, నేను మీ కాకునూరి సూర్యనారాయణమూర్తి. దీపావళి నాడే లక్ష్మీ పూజ చేయాలా? ఆ రోజు చేయకపోతే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదా? ఆ రోజు ఒక్కరోజు చేసి మిగతా రోజులు మానేయొచ్చా? లక్ష్మీ పూజ ఉద్దేశం ఏమిటి? వెర్రి వెర్రి విధాలుగా పనిచేస్తుంది, వేయి విధాలుగా ప్రయోజనాన్ని మార్చేస్తూ ఉంటుంది. వెర్రి వెర్రి విధాలుగా పనిచేస్తుంది. అమ్మవారిని రోజు పూజించాలి అంటే అర్థం మళ్ళీ వెర్రి లేకుండా అమ్మవారి ప్రతిమ పెట్టుకోవడం, కమలం పుష్పాలతో పూజించడం, పేలాలు వేయడం, విసిరివేయడం ఇవి కాదు పూజించడం అంటే. కూర్చున్న మహాలక్ష్మి ప్రతిమను పూజాగృహంలో ఏర్పాటు చేసుకుని ఒక దీపం వెలిగించాలి, ఒక పుష్పం పెట్టాలి. శ్రీమాత్రే నమః అన్న ఒక్క మాట అంటే చాలు. మహాలక్ష్మే నమః అన్న ఒక్క నామం చెబితే చాలు, నిత్య పూజ అయిపోయింది. సులభం. దీపావళి నాడు ప్రారంభం చేసి రోజు చేయాలి. ఆ రోజు నుంచి అది ప్రారంభం చేయవలసిన రోజు, అది ముఖ్యం. ఈ పూజ చేసే విధానంలో కూడా అష్టోత్తర శతనామావళి, ప్రకృత్యే నమః, వికృత్యే నమః, విద్యాయే నమః, సర్వభూతే ప్రదాయే నమః, శ్రద్ధాయే నమః, విభూత్యే నమః, సురభ్యే నమః, వాచే నమః, పద్మాయే నమః, పద్మాలయాయే నమః, ఇవన్నీ చదివేంత సమయం ఉంటే చదువుకోవచ్చు. సమయం లేనప్పుడు మహాలక్ష్మీ నమః అన్నా చాలు. దీపావళి రోజు సాయంత్రం సూర్యాస్తమయం ప్రారంభం అవుతున్న సమయంలో ఇంటిలో ఉత్తరం దిగ్భాగంలో వేదిక ఏర్పాటు చేసుకుని మహాలక్ష్మి చిత్రపటం అక్కడ ఉంచి, ఇంట్లో కలశం అలవాటు ఉంటే కలశం లేదా డబ్బు, బంగారం ఏ వస్తువులుంటే ఆ వస్తువులు వేదిక పైన ఉంచి దీపాలు వెలిగించి, పేలాలు, జొన్న పేలాలు, వరి పేలాలు బలిహరణంగా ఆ వేదిక చుట్టూరా పోసి ఇంద్రుడు చేసినటువంటి స్తోత్రం చదవాలి లేదా వినాలి. అది మహాలక్ష్మీ స్తోత్రం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తేర్మహాలక్ష్మీర్నమోస్తుతే. ఎనిమిది శ్లోకాల ఈ స్తోత్రంలో ఇది మొదటి శ్లోకం. ఇంద్రకృత మహాలక్ష్మి స్తోత్రం. ఒక్క స్తోత్రం విని అమ్మవారికి మన శక్తి కొలది ఉపచారాలు చేసి నమస్కరిస్తే అమ్మ అనుగ్రహం తప్పక మనకు లభిస్తుంది. అష్టోత్తర శతనామావళి వింటే కూడా మంచి ప్రయోజనం చేకూరుతుంది. తెలుసుకున్నాం. అమ్మ అనుగ్రహంతో దీపావళి నాడు లక్ష్మీ పూజ ప్రారంభం చేద్దాం, సంవత్సరం అంతా చేద్దాం. సంకల్పం మట్టుకు అందరూ బాగుండాలి అనే కోరుకుందాం. మళ్ళీ కలుసుకుందాం. నేను మీ కాకునూరి సూర్యనారాయణమూర్తి. శ్రీరామ జయం. శుభమస్తు.